M NEWS కి స్వాగతం. గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పిఠాపురం జగ్గయ్య చెరువు కాలనీని కోట్లాది రూపాయల నిధులతో అభివృద్ధి చేశానని, ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో స్థానికేతరులు ఇక్కడ పోటీ చేయడానికి సిద్ధమైపోయారని, స్థానికేతరులను పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ఎన్నికల్లో తరిమి కొట్టాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు. పిఠాపురం పట్టణం జగ్గయ్య చెరువు కాలనీలో మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో మన ఇంటికి మన వర్మ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ ఇంటింటికి వెళ్లి గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జగ్గయ్య చెరువు కాలనీకి చేసిన అభివృద్ధి కరపత్రాలను పంచారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో జనసమేతంగా
అమ్మ మీరు కూడా ఇలా రండి అమ్మా.
ఉన్నటువంటి సిమెంట్ రోడ్ల నిర్మాణం చేసింది ఒక వర్మ అయితే మన ఇంటికి మన వర్మగా మీ చల్లటి ఆశీస్సుల కోసం మీ ఇంటికి వస్తా ఉన్నారు మన వర్మ గారు.
వర్మ నాయకత్వం, వర్మ నాయకత్వం, వర్మ నాయకత్వం, జై వర్మ, జై జై వర్మ.
పార్టీ కుటుంబ సభ్యులతో జరిమానం పూర్తి చేస్తారంటూ హామీగా మన ఇంటికి మన వర్మగా మీ చల్లటి అభివృద్ధి చెందాలి అంటే పిఠాపురం పట్టణంలో ఆశీస్సుల కోసం మీ ఇంటికే వస్తా ఉన్నారు మన వర్మ గారు. 5 కోట్ల ఆంధ్రుల భవిష్యత్తుకి గ్యారంటీ ఇస్తూ మన వర్మగా మీ చల్లటి ఆశీస్సుల కోసం
కొండల చెరువు కట్టిన సెక్రటరీలు వాళ్ళు కలిపి ఇలా కట్టుకుంటే లచ్చ ఇలా కట్టుకుంటే లచ్చ అంటే మేము వాళ్ళని అడుక్కొని కట్టుకున్నామండి ఇల్లు. ఆఫ్ చేసారండి. ఇప్పుడు 6 నెలలు అయిందండి బాబు ఇల్లు ఉద్యోగం లేదండి బాబు, అస్సలు అవ్వలేదు నాన్న.
చంద్రబాబు నాయుడు గారు బ్యాంకులో డబ్బులు వేసారండి పిల్లలకి. ఆ తల్లిదండ్రులు లేని పిల్లలకి అమ్మ ఒడి పథకం కూడా పడలేదండి 4 సంవత్సరాలు పట్టింది. ఆ డబ్బులు టైం అయిపోయిందని వెళ్తే తీసేసుకొని పంచిపెట్టేసారు అందరికీ అన్నారండి.
అందుకే ఈసారి
రెడ్డి
గారికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. 74 రోజులే ఉంది. ఆయన ప్రజలంతా నాకు 70% ఓట్లేస్తా అంటున్నారు. 70% మందే తిరిగి ఓట్లు తెలుగుదేశం పార్టీకి వేసి ఇంటికి పంపుతారు. ఆయన చేసిన పనులేమీ లేవు. ప్రజలందరూ కోపాగ్రంతో ఉన్నారు. ఏదైనా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని చూస్తూ ఉన్నారు. ఈ జగ్గయ్య చెరువులో నేను సుమారు 10 నుంచి 12 కోట్ల రూపాయల అభివృద్ధితో రోడ్లు వేసాం. ఈ వేళ వరకు కూడా 14వ ఆర్థిక సంఘ నిధులే, నేను తెచ్చిన నిధులే ఖర్చు పెడుతున్నారు. నేను జగ్గయ్య చెరువు అంతా కూడా శాంక్షన్ ఇచ్చి మున్సిపల్ తీర్మానం చేసి టెండర్లు పిలిచాం. పిలిచిన టెండర్లను ఆఫ్ చేసి వీళ్ళు ఆ ఫౌండేషన్ స్టోన్లు తీసి మళ్ళీ కొత్తగా ఫౌండేషన్ స్టోన్లు వేస్తున్నారు తప్పితే ఎక్కడా ఒక రూపాయి కొత్త నిధి తీసుకురాలేదు. ఈరోజు ఎంపీ గారు బయలుదేరాడు కొత్తగా 15 రోజులు అవుతుంది. 5 సంవత్సరాలు గీత గారు ఎక్కడున్నారో నేను సూటిగా అడుగుతా ఉన్నా. 5 సంవత్సరాలు అంటే 3 నెలలు తక్కువ అనుకోండి. కరోనా సమయంలో మీరు ఎక్కడున్నారు? పిఠాపురం జ్ఞాపకం రాలేదు, పిఠాపురం ప్రజల జ్ఞాపకం రాలేదు. ఈవేళ దేని గురించి వస్తున్నారు? 10-20 రోజుల ముందు మీరు బయలుదేరి ఈవేళ ఇది కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ నాన్ లోకల్ క్యాండిడేట్స్ అందరూ కూడా మన దగ్గరికి అధికారం పొందుదామని ఆలోచనతో వస్తున్నారు తప్పితే మన సమస్యల గురించి కాదు. దాన్ని మీరు ఆలోచన చేసుకోండి. 5 సంవత్సరాల పరిపాలన ఎంపీ అయ్యారు ఆవిడ. ఇప్పుడు వరకు నియోజకవర్గంలో ఎక్కడ ఏ గ్రామం కానీ ఏ వీధి వచ్చారమ్మా మీ దగ్గరికి ఏమైనా ఎంపీ గారు? ఎప్పుడు రాలేదు. ఒక పైసా ఎంపీ నిధుల నుంచి ఎవరికి ఇవ్వలేదు. ఆవిడ ఇప్పుడు ఏదో టికెట్ ఇచ్చారు కదా అని ఇప్పుడు మొదలుపెట్టింది ప్రచారం. అంటే మనతో అవసరం ఉంటేనే వీళ్ళు మాట్లాడతారు, అవసరం ఉంటేనే పిఠాపురం వస్తారు మన పిఠాపురం. లేదనుకుంటే వాళ్ళ ఊళ్ళోని వాళ్ళ నియోజకవర్గంలోనే వాళ్ళకి పనులు చేసి పెడతారు తప్పితే మన నియోజకవర్గాన్ని మట్టుకు చూసే పరిస్థితి లేదు. చాలామంది వస్తూ ఉన్నారు. ఈ మధ్యన కూడా కొత్త కొత్తగా వస్తూ ఉన్నారు. 20 రోజుల ముందు, 5 రోజుల ముందు, 10 రోజుల ముందు ఎవడికి టికెట్ లేకపోయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిఠాపురం వస్తూ ఉన్నారు. స్థానికుడు నేనే, స్థానికుడి మీద వీళ్ళందరూ కలిసి దాడి చేస్తూ ఉన్నారు. ఏం చేదంటే ఏదోలాగా బయటికి పంపాలని చెప్పి. ఏదేమైనా అందరి గుండెల్లోనే మేము ఉన్నాం. 5 సంవత్సరాలు నిరంతరం ప్రజలతో ఉన్నాం. ఈ జగ్గయ్య చెరువు అభివృద్ధి మేము చేసాం. రాబోయే రోజుల్లో కూడా డ్రైనేజీలు ఇంకా ఏమేం పనులు ఉన్నాయో జగ్గయ్య చెరువుని ఒక సుందర నగరంలా తీర్చిదిద్దామని చెప్పి తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.